Simha Raasi వారికి ఈ వారం సాధారణమైనటువంటి గ్రహస్థితే గోచరిస్తూ ఉన్నది. ప్రత్యేకించి కుజుడు, శుక్రుడు, అలాగే చంద్రగ్రహము ప్రధానంగా ఈ రాశి వారికి అనుకూలించేటువంటి గ్రహాలుగా చెప్పవచ్చును. అష్టమ స్థానస్థిత గ్రహాల యొక్క సంఖ్య పెరుగుతూ ఉన్నది. అష్టమంలో రాహువు, బుధుడు, చంద్రుడు ఈ గ్రహాలు, అలాగే సప్తమంలో రవి, శనేశ్వరుడు, దశమందు గురుడు. ఇలా చూసుకుంటే చాలా గ్రహాలన్నీ ప్రతికూలంగా ఉన్నాయి. ఈ అన్నిటి నుండి కాపాడేటువంటి ఆయన ఒక్కరే కనబడుతున్నారు, కుజుడు. ఆ కుజుడు వక్రత్వాన్ని కూడా వదిలిపెట్టడంతో ఈ వారం నుండి మంచి ఫలితాలని ఆశించవచ్చును. ఈ కుజుడే ప్రధానంగా simha rashi వారికి ఆర్థికపరమైనటువంటి పరిపుష్టిని కలగజేస్తూ ఉన్నారు. ఏదైనా అనారోగ్య సమస్యలు వస్తే పడిపోకుండా నిలబెడుతూ ఉన్నారు, భయపడకుండా కాపాడుతూ ఉన్నారు, ప్రతిదానికి ధైర్యాన్ని జోడిస్తూ ముందుకు తీసుకెళ్తూ ఉన్నారు. నిజంగా ఇప్పుడున్న గ్రహస్థితి అటు కుటుంబ సభ్యుల యొక్క సపోర్ట్ లేదు, కుటుంబ సభ్యులకి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, లేదా సంతానానికి అనారోగ్య సమస్యలు, జీవిత భాగస్వామి ప్రతికూలంగా ఉండడం, లేదా కావాలని చేయొచ్చు, లేకపోతే వాళ్ళ పరిస్థితులు అలా ఉండొచ్చు, కొంతవారు మీకు సపోర్ట్ చేయలేకపోతూ ఉండడం, అలాగే మీరు అనుకున్నటువంటి స్పీడు ఎవరు అందుకోలేకపోతూ ఉండడం, ప్రతి చిన్న విషయానికి మీరు చాలా అప్సెట్ అవుతూ ఉండడం, ప్రత్యేకించి ఈ పని మనం ఇంత తొందరగా పూర్తి చేద్దాం అనుకున్నాం, ఇది కదలట్లేదే ముందుకి అనేటువంటి ఒక మానసికమైనటువంటి ఇది ఉంటుంది. అలాగే ప్రత్యేకించి ఉద్యోగ మార్పుకే చేసేటువంటి ప్రయత్నాలు అంత అంత చాలా వేగంగా ముందుకు సాగనటువంటి పరిస్థితి. ఇలా ప్రతి పనిలోనూ కొంత జాప్యం ఉంటుంది. అనుకున్నటువంటి ప్రణాళికలు అంత గమ్ముని పారవు. ప్రత్యేకించి కావాలని కొంతమంది ఇబ్బంది పెడుతూ ఉంటే గ్రహస్థితి పరంగా వచ్చేటువంటి ఇబ్బందులు కొన్ని కనబడుతూ ఉన్నాయి. ఈ రకంగా simha rashi వారికి ఏంటి అంటే ఆర్థికపరమైనటువంటి ఇబ్బంది లేదు, అనారోగ్య సమస్యలు లేవు. కానీ అలాని పూర్తి స్థాయిలో లేవని కూడా చెప్పలేము. కొద్దిగా ఇబ్బంది పడుతూ ఉంటారు. పై పైన కొంచెం ఏంటంటే మిగతా మిగతావి అష్టమంలో ఉండేటువంటి శుక్రుడు, షష్ఠ స్థానంలో ఉండేటువంటి చంద్రుడు కొంతలో కొంత అప్పుడప్పుడు మీకు ఉండేటువంటి ఖర్చులను తగ్గిస్తూ మిమ్మల్ని ప్రోత్సహించేటువంటి గ్రహాలుగా రెండు గ్రహాలు ఉన్నాయి. కాబట్టి చంద్రశుక్రుల యొక్క అనుకూలత ఉన్నది. కాబట్టి కొంతలో కొంత మీరు ఉన్నటువంటి దాన్నే వేరే దాని కింద మార్చుకుంటూ ఉంటారు. ఉదాహరణకి మీకు డబ్బు అవసరమైంది, మీ దగ్గర బంగారం ఉంది, దాన్ని అమ్మో లేకపోతే దాన్ని తాకట్టు పెట్టో లేకపోతే ఇంకోటో మీకు డబ్బు దాన్ని డబ్బు కింద మార్చుకోగలుగుతారు. ఇలా ఏంటంటే రూపాంతరం చెందుతూ ఉంటాయి. కాబట్టి ఈ విషయాలన్నీ simha rashi వారిలో ఉంటాయి. ప్రత్యేకించి ఉద్యోగ వ్యాపారాలు సానుకూలంగానే ముందుకు సాగుతూ ఉంటాయి, వాటిలో ఏమీ సమస్యలు లేవు. అలాగే ఎక్కువగా వ్యాయామం చేస్తూ ఉండండి, ఎక్కువ పాజిటివిటీగా పాజిటివ్నెస్గా అంటే ఎక్కువగా మీరు ఏంటంటే కొంత పాజిటివ్ దృక్పథంతో ముందుకు వెళ్ళండి. అంతేగాక ఎంతసేపు కూడా బుర్రని చురుగ్గా పెట్టుకోండి, మంచి విషయాలను చూడండి, మంచిని ఆనందాన్ని ఆస్వాదిస్తూ ఉండండి. simha rashi వారి వారం మరింత అనుకూలమైనటువంటి ఫలితాలని సాధించడానికై దక్షిణామూర్తి యొక్క ఆరాధన చేస్తూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. ఈ వారంలో కలిసి వచ్చేటువంటి రోజు మంగళవారంగా చెప్పవచ్చును. అదృష్ట సంఖ్య ఐదు, అదృష్ట వర్ణము లేత ఎరుపు రంగు.